రెండు హస్తాలు పైకి వేద్దాం. Yes, Lord. Thank you, Lord. నీకే స్తోత్రం రాజా. Hallelujah. We worship you, Lord. నీకే మహిమ, నీకే మహిమ. హల్లెలూయా.
కృపతో రక్షించితివి స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం. కృపతో రక్షించితివి స్తోత్రం.
నీ రక్తమిచ్చి
నీ రక్తమిచ్చి విమోచించినావే, నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే, నా రక్షణకర్త స్తోత్రం.
Thank you, Lord. నీకే స్తోత్రములు రాజా. Thank you, Jesus. Hallelujah. We worship you, Master. Hallelujah. Glory to God. Thank you, Jesus. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని ఆరాధించాలి. Hallelujah, hallelujah, hallelujah. Thank you, Lord. నీకే స్తోత్రములు రాజా. మహిమగల దేవా, నీకే స్తోత్రములు. ఘనత, మహిమ, ప్రభావం నీకే చెల్లును గాక. ఆమేన్. ఎంతో మందికి లేని అవకాశం దేవుడు మనకు అనుగ్రహించి మనస్ఫూర్తిగా స్వేచ్ఛగా ఆయన సన్నిధిలో ఈ రీతిగా మనందరూ కూడా ఆత్మతోనూ సత్యముతోనూ పరిపూర్ణమైన మనస్సుతో ఆయనను సేవించి ఆరాధించే కృపను దేవుడు మనకు అనుగ్రహించినాడు. నమ్మదగిన దేవుడు, సహాయకుడు, మనతో ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటూ నిత్యము కాపాడుచు అడవిలో ఉన్న సింహం పిల్లలైన ఆకలి ఉంటాయి కానీ నన్ను నమ్మిన వారు ఎన్నడూ ఆకలి కొనరు అన్న వాగ్దానం మన పట్ల నెరవేరుస్తూ, తల్లి విడిచిన తండ్రి మరిచిన నేను నిన్ను మరు మరువను విడువను ఎడబాయను, నా శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నా, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నానని వాగ్దానం ఇచ్చిన మన పరమ తండ్రి. భయపడకు, దిగులు చెందకు, నిన్ను విమోచించేవాడు, నీ కార్యములు సఫలపరిచేవాడు, నీ ఆలోచన యావత్తును సిద్ధింపచేయువాడు. నిన్ను మరువక విడువక నిన్ను జ్ఞాపకం చేసుకొనొచ్చు నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటున్నవాడు నీ పరమ తండ్రి. నీకు అండగా ఉంటూ కంటికి రెప్పవలే కాపాడుచు నీ దగ్గరికి చేరకుండా ఆయన కౌగిట్లో నిన్ను భద్రపరుస్తూ నీకు ఇచ్చిన క్షేమాన్ని బట్టి, ఆరోగ్యమును బట్టి, ఆయుష్ని బట్టి, ఈ గొప్ప అవకాశాన్ని బట్టి, ఈ గొప్ప కృపను బట్టి హృదయపూర్వకమైన వందనాలు, హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియపరచుకోవాల్సిన వారమై ఉన్నాం కనుక ఈ ప్రత్యేకమైన దినమున, ఈ పవిత్రమైన సమయంలో ఆత్మస్వరూపిగా మన మధ్యన సంచరిస్తున్న ఆత్మస్వరూపి రెండు హస్తాల ఆకాశం వైపు మనసు పూర్తిగా నిలువు మోకాళ్ళ మీద ప్రియమైన దేవుని బిడ్డ మన మధ్యన ఆయన సంచరిస్తున్న సమయం ఇది. మనల్ని తాకబోతున్నాడైనా, మనల్ని దర్శించబోతున్నాడైనా పరిశుద్ధాత్మ మీకే స్తోత్రములు రాజా. రెండు హస్తాలు ఆయన వైపు చాపుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. నీ ఆలోచన యావత్తును ఎరిగిన దేవుడు నీతో మాట్లాడడానికి, నిన్ను దర్శించడానికి సమయం మన మధ్యకు ఆసీనుడయ్యింది. మన మధ్యన ఆత్మస్వరూపిగా సంచరిస్తున్న ఈ సమయంలో పరిపూర్ణంగా హృదయపూర్వకంగా నీ మనస్సును ఆయన వైపు కేంద్రీకరించవాలి. రెండు హస్తాల ఆకాశం వైపు చాపి దేవాది దేవుని, దేవాది దేవుని కొనియాడుదాం ఈ సమయంలో. పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, నిష్కలంకుడు. హల్లెలూయా. ఈ పరిశుద్ధమైన మనతో ముచ్చటించడానికి, మనం దర్శించి మనలను కొనుక్కోవడానికి రాబోచిన దేవాది దేవుడు మనం సిద్ధపరచడానికి ఈ సమయంలో ఆయన మాట చేత, ఆయన వాక్యం చేత మనం బలపరచడానికి, ఆయుధపరచడానికి మన మధ్య దిగి వచ్చినారు కనుక పరిపూర్ణంగా మనల్ని మనం ఆయన చేతికి అప్పగించుకుందాం. ఈ సమయంలో నాతో మాట్లాడయ్యా, నన్ను దర్శించయ్యా, నన్ను దర్శించయ్యా, నన్ను దర్శించయ్యా. ఆయన దర్శించే సమయం పరిపూర్ణంగా హృదయపూర్వకంగా ఆయనను వేడుకొని నడల నిన్ను దర్శించడానికి సిద్ధముగా ఉన్నారు. ఆయన నిన్ను తాకడానికి, ముట్టడానికి, నిన్ను బాగు చేయడానికి. హల్లెలూయా, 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 హల్లెలూయా. గడిచిన దినమంతా, గడిచిన కాలమంతా నిన్ను కాచి కాపాడి నూతనమైన దినంలోనికి, కాలంలోనికి ప్రవేశింపచేసిన పరిశుద్ధాత్ముడు మన మధ్యన ఆత్మస్వరూపిగా సంచరిస్తూ మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మన హృదయములను, మన మనసులను సిద్ధపరచుకుందాం. ఆయన వైపు కేంద్రీకరించుదాం. ఆయనకు మనలను ఆయన చేతికి అప్పగించుకుందాం. ఈ సమయంలో నాతో మాట్లాడయ్యా, నన్ను దర్శించయ్యా, నన్ను దర్శించయ్యా, నన్ను దర్శించయ్యా, నన్ను దర్శించయ్యా, నన్ను దర్శించయ్యా. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం.
మహోన్నతుడా, నన్నాదరించి జయము.
యేసయ్యా, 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 యేసయ్యా. పిలుస్తామా యేసయ్య నామాన్ని బిగ్గరగా? యేసయ్యా, బిగ్గరగా యేసయ్యా, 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 నాతో మాట్లాడుమయ్యా,
Holy Spirit, hallelujah.
నన్ను దర్శించుమయ్యా, నీ మందిరాన, నీ సన్నిధాన, నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా, నాతో మాట్లాడుమయ్యా, ఒకసారి నన్ను దర్శించుమయ్యా, నీ మందిరాన, నీ సన్నిధాన, నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా, నాతో మాట్లాడుమయ్యా.
పరిశుద్ధాత్మ దేవా మీకే స్తోత్రం. ఏకవాహనుడా మీకే స్తోత్రాలు.
బిగ్గరగా యేసయ్యా,
గ్లోరీ.
యేసయ్యా, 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 యేసయ్యా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మస్వరూపిగా సంచరిస్తున్న ఈ సమయంలో హృదయపూర్వకంగా నీ మనసులో ఉన్నదంతా ఆయన సన్నిధిలో ఒలకపోసినప్పుడు ఆయన నిన్ను చూడవచ్చున్నాడు. ఈ దినమున నిన్ను దర్శించడం అవడానికి సిద్ధపడి వచ్చిన దేవాతి దేవుడు, నువ్వు సిద్ధపడున్నావా? ఆయన నిన్ను దర్శించాలని నీ హృదయాన్ని సిద్ధపరచుకున్నావా? నీ మనసును సిద్ధపరచుకున్నావా? నీ ఆలోచన యావత్తు ఆయన చేతికి అప్పగించు.
నెస్ నెస్
నిన్ను స్థిరపరచడానికి సిద్ధముగా ఉన్నాడు ఆయన. నీ మార్గమును సరళం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు.
ఎబినెజర్ పరిశుద్ధాత్మ దేవుడు,
మనస్ఫూర్తిగా వేడుకో, హృదయపూర్వకంగా ఆయన చేతికి అప్పగించుకో.
పరిశుద్ధాత్మ దేవుడు,
నీ జీవితం మార్చబడబోతుంది, నీ త్రోవలు మార్చబడబోతున్నాయి.
తండ్రి,
నిన్ను స్థిరపరచబోతున్నాడు. స్థిరమైన పునాది మీద నాటింపచేయబోతున్నాడు.
నీకే స్తోత్రములు.
Hallelujah, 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 hallelujah. Thank you Lord. మీకే స్తోత్రములు రాజా. Hallelujah, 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 hallelujah. Thank you Lord. మీకే స్తోత్రములు రాజా. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా మీకే స్తోత్రములు. నమ్మదగిన యేసయ్యా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఘనముగా చప్పట్లు కొడదాం మరొకసారి పరిపూర్ణంగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దర్శించయ్యా, మాట్లాడయ్యా, మీకే స్తోత్రములు. హల్లెలూయా. ఒక్కొక్కరిని ముట్టయ్యా, ఒక్కొక్కరిని తాకయ్యా, అగ్నితో నింపయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. దహించగ్ని మీకే స్తోత్రం. దహించు, దహించు, దహించయ్యా. ఒక్కొక్కరిని కాల్చు, ఒక్కొక్కరి పెదవులు కాల్చయ్యా, నేత్రములు కాల్చయ్యా, శరీరం అంతా కాల్చయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దర్శించు దేవా, మీకే స్తోత్రములు. ఆత్మస్వరూపి మీకు వందనాలు తెలియపరుస్తున్నాం. అగ్ని అభిషేకమా మీకే స్తోత్రములు రాజా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దర్శించు దేవా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రములు, మీకే స్తోత్రములు, మీకే స్తోత్రములు. నమ్మదగిన యేసయ్యా, మీకే స్తోత్రములు రాజా. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Lord. మీకే స్తోత్రములు తండ్రి. వందనాలు ప్రియమైన దేవా, మీకే స్తోత్రములు. Thank you Jesus. మమ్మల్ని చేతికి అప్పగించుకుంటున్నాను రాజు. Thank you తండ్రి, మీకే స్తోత్రములు. Thank you Lord. Holy Ghost మీకే స్తోత్రములు. హోలీ గోస్ట్ మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు రాజు. కల్వరి నాదా స్తోత్రములు తండ్రి. ప్రార్థన చేసుకుందామమ్మా, ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus. Thank you, thank you. మీరు దర్శించిన విధానం బట్టి మీకు స్తోత్రములు తండ్రి. దర్శించిన విధానం బట్టి మీకు స్తోత్రములు రాజు.
తీర్చెను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలి
దర్శించిన విధానం బట్టి మీకు స్తోత్రములు. ఒక్కొక్కరిని తాకిన విధానం బట్టి మీకు వందనాలు అయ్యా, మీకే స్తోత్రములు. ఒక్కొక్కరిని ముట్టినందుకు మీకు స్తోత్రములు అయ్యా. ఒక్కొక్కరి మార్గములు సరళం చేస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రములు.
ప్రేమించిన
మీకే స్తోత్రాలు రాజా. నమ్మదగిన యేసు మీకు స్తోత్రాలు.
నా యేసయ్యా,
మా మధ్యన సంచరిస్తున్న నాయనా మీకే స్తోత్రములు తండ్రి.
నీ ప్రేమకై నీ జాలికై స్తుతి స్తోత్రం ఆరాధన
హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రియమైన తండ్రి మీకే స్తోత్రములు రాజా.
హల్లెలూయా. వందనాలు రాజా, మీకే స్తోత్రములు తండ్రి.
నా బ్రతుకుంతా పనా.
Thank you Lord. దర్శించిన దేవా, మీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రములు రాజా.
హల్లెలూయా స్తోత్రనా.
Holy Ghost, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం.
నా బ్రతుకంతా
Thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Lord. మీకు స్తోత్రములు రాజా.
నీకే ఇచ్చేదను.
Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord.
నీకై.
మీకు స్తోత్రములు రాజా. మీకు వందనములు యేసయ్యా, మీకు వందనములు యేసయ్యా. మీకు స్తోత్రములు, మీకు స్తోత్రములు. అభిషేకమా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. Thank you, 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 thank you Lord, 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 thank you, thank you, thank you Jesus, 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 Jesus. Thank you Lord. మీకే స్తోత్రములు రాజా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మీకు స్తోత్రములు రాజా. స్తోత్రం, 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 స్తోత్రం. ఎత్తైన కొండ, కోట, మా ఆశ్రయదుర్గమా, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప దేవుడా, సైన్యములకు అధిపతి యెహోవా, మీకు వందనాలు రాజా. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మీకే మహిమ, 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 మహిమ. స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Jesus, thank you Jesus. మహాఘనుడును మహోన్నతుడును నిత్య నివాసి అయిన మా యేసయ్య, మీ శ్రేష్టమైన అతి పవిత్రమైన ఘనమైన నామానికి వేలాది వేల వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తెలియపరుస్తున్నాం తండ్రి. మా కోట, మా కొండ, మా ఆశ్రయదుర్గమా, మీకే స్తోత్రములు తెలియపరుస్తున్నాను రాజా. ఇచ్చిన దినాన్ని బట్టి, సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఎంతవరకు ప్రభావ మీ సన్నిధిలో మేమందరం తండ్రి అయ్యా నేను స్తుతించి ఘనపరిచి కొనియాడడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రములు తెలియపరుస్తున్నాను.
అయ్యా ఇదిగోండి ప్రభా, ఇంతవరకు మమ్మల్ని దర్శించినందుకు మీకు స్తోత్రాలు. ఒక్కొక్కరిని ముట్టినందుకు మీకు వందనాలు. ఒక్కొక్కరితో మాట్లాడినందుకు మీకు వందనాలు. ఒక్కొక్కరిని అగ్ని కణముగా మార్చినందుకు మీకు స్తోత్రములు తెలియపరుస్తున్నాను తండ్రి. ఒక్కొక్కరు మీరు సంచరిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఒక్కొక్క హృదయాన్ని పట్టుకున్నందుకు మీకు స్తోత్రములు తెలియపరుస్తున్నాను. ఒక్కొక్క హృదయంతో మాట్లాడమని వచ్చినాను రాజా. వాక్యమైన యేసు అయ్యా మిమ్మల్ని నాయన ప్రభా ఇదిగోండి సమయంలో ఆహ్వానిస్తూ అయ్యా రాబోచున్న సమయాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. దేవా ఇది కూడా వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించమని అయ్యా నీ బలమైన తండ్రి ప్రభా నాయనా ఇది కూడా ప్రవాహమును ప్రభా మా పైన తండ్రి అయ్యా వర్షింప చేయమని మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోండి. సమయాన్ని మీ ప్రశస్తమైన హస్తాలకు అప్పగించుకుంటాం. యేసు క్రీస్తు వారి పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.